హలో ఫ్రెండ్స్, మా ఊర్లో అలా సరదాగా సాయంత్రం పూట బయటికి వెళ్ళాము. వ్యవసాయం చేసుకొని ఇంటికి వెళ్తున్న రైతులు ఎడ్ల బండి పైన వెళ్తారు. ఇంకా పొలాలు దగ్గరే ఉంటాయి కాబట్టి ఎడ్ల బండి పైన వాళ్ళు సామాన్లు తీసుకొని వెళ్ళి సాయంత్రం ఇలా తిరిగి వస్తూ ఉంటారు. సో సాయంత్రం కనుక బయటికి వెళ్తే అందరూ రైతులు ఇంటికి తిరిగి రావడాన్ని మనం చూస్తాము. ఇంకా పొలాలు అవన్నీ కూడా చాలా బాగా గ్రో అయినాయి. ఇది వచ్చేసి మాది చెరువులు, అంటే పొల పంట పొలాలకు వెళ్ళే నీరు అన్నమాట. ఈ నీరు అనేది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. ఇంకా దారిలో వెళ్తుంటే బంతిపూల తోటలు కూడా చూశాను. ఇప్పుడు దసరా ఫెస్టివల్స్ కాబట్టి, దీపావళి ఫెస్టివల్ కూడా ముందు ముందు ఉన్నాయి కాబట్టి ఈ రైతులు బంతిపూల తోటలను అయితే ఎక్కువగా వేస్తారు. దసరా పండక్కి మరియు దీపావళి పండక్కి ఈ పూలను విక్రయిస్తారు. అప్పుడు మంచి వీళ్ళకి మంచి రేట్ అనేది వస్తుంది. అప్పుడు మంచి దిగుబడిని వీళ్ళు పొందుతారు. ఇలా రైతులు మధ్య మధ్యలో ఈ బంతిపూల తోటను కూడా పండించుకుంటుంటారు. ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే మాత్రం ఇంకా నాకు అరటి తోట కనిపించింది. ఇలా వీళ్ళు మక్కలు అవన్నీ ఎండిపోయిన తర్వాత వీటిని రోడ్డు మీద ఇలా నేర్పుతారు. నేర్పి వర్షానికి కూడా రాకుండా, వర్షం రాకుండా ఇలా పరదలు కప్పుతారు. మళ్ళీ వర్షం తగ్గాక పరదలు తీసి మళ్ళీ నేర్పుతారు. ఇలా రైతులు మొత్తం వాళ్ళ పంటలను ఇక్కడే ఎండబెట్టుకుంటారనమాట. ఇంకా ముందు వెళ్తుంటే నాకు అరటి తోట కనిపించింది. అరటి తోటనైతే ఎంత బాగుందో, పెద్ద అరటి తోట, చాలా అంటే చాలా పెద్ద విస్తీర్ణంలో ఉంది. ఎవరో ఈ రైతు చాలా బాగా వేశారు. సో అన్నిటికీ కూడా అరటి గెలలు అయితే కాసాయి. అరటి తోట కింద అయితే ఒక గుంపు పొదలాగా ఇల్లులాగా ఉంది. So thank you for watching friends.